మాకు జాబ్ ఉన్నప్పుడు, అంటే మేము జాబ్ చేస్తున్నప్పుడు ఎవరెవరో మాకు ఫోన్ చేసేవారు, చాలా మంది ఫోన్ చేసేవారు, మాట్లాడేవారు, ఏదన్నా మాకు కొద్దిగా సహాయం ఉంటే చేయమని కూడా అడిగేవారు. సరే కానీ మనకు ఒకవేళ వీలైతే చేసేవారు, అందరికీ చేసినామని కాదు, ఎవరికైనా ఏదో ఒకటి సహాయం, అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు ఫలానా వ్యక్తి మాకు సహాయపడతాడు అనేది ఉంటుంది కదా, అట్లా మాకు చాలా మంది కూడా ఫోన్ చేసేవారు. ఎప్పుడైతే మేము దేవుని సేవ కోసం ఉద్యోగం మానేసినామో ఇవాళ ఫోన్ చేయడమే మానేసారు. హల్లెలూయా. అంటే వాళ్ళకి ఫోన్ చేయడానికి వాళ్ళ కళ్ళ ముందు కనబడింది నేను కాదు, ఏంటిది కనబడింది? ఉద్యోగం కనబడింది. ఇప్పుడు వారికి ఏం కనబడకపోవడం బట్టి వాళ్ళకి ఫోన్ చేయట్లేదు, ఉద్యోగము కనబడకపోవడం బట్టి. హల్లెలూయా. కాబట్టి ఇట్లా కొన్ని ఉంటాయి. కానీ దేవుడు అప్పుడు ఎంత ప్రేమిస్తున్నాడో మనల్ని, ఇప్పుడు ఇంకా ఎంతకంటే ఎక్కువగా దేవుడు ప్రేమిస్తాడు. హల్లెలూయా. అలాంటి దేవుని మనం నమ్ముకొని ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి వచ్చినాం. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం, అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా.